పట్టణంలోని nellore రోడ్లో ఉన్న మినీ స్టేడియంలో PPL యూత్ ఫ్రెండ్స్ క్రికెట్ వారి ఆధ్వర్యంలో జిల్లా స్థాయి క్రికెట్ టోర్నమెంట్ బుధవారం అట్టహాసంగా ప్రారంభమయ్యాయి. ఈ టోర్నమెంట్ ప్రారంభోత్సవానికి ముఖ్య అతిథులుగా PACS chairman Talacheeru Mastan Babu, Podalakuru SI Mohammed Hanif, పట్టణ అధ్యక్షులు బొద్దులూరు మల్లికార్జున నాయుడు, బక్కయ్య నాయుడు, వేడిచెల్ల నాగేంద్ర కుమార్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు క్రీడాకారులకు పలు సూచనలు తెలిపారు. ప్రతి ఒక్కరు కూడా క్రీడా స్ఫూర్తితో ఆడాలని, ఆటలో గెలుపోటములు సహజమని, ఎటువంటి గొడవలు లేకుండా క్రీడా స్ఫూర్తితో ముందుకెళ్లాలని సూచించారు.
టౌన్ ప్రెసిడెంట్ మల్లికార్జున గారికి, సోదరులు పక్కనాయుడు గారికి, అదేవిధంగా పొదలకూరికి చేసినటువంటి క్రీడాకారులకి, వేదికను అలంకరించినటువంటి డ్యామ్ చేజర్ల ఎస్ఐ గారులకి ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, పొదలకూరులో యూత్ ఫ్రెండ్స్ క్రికెట్ టోర్నమెంట్ ఆధ్వర్యంలో పొదలకూరు ప్రీమియం లీగ్ మ్యాచ్ ఇక్కడ ఈ సంక్రాంతి సందర్భంగా ప్రారంభించడం చాలా సంతోషం. ఈరోజు యువత సెల్ ఫోన్లో పరిమితం అయిపోయి శారీరకమైనటువంటి శ్రమ లేకుండా చదువుల తర్వాత నేరుగా ఫోన్తో ఉన్నటువంటి కాలంలో కూడా ఇంకా మనం ఇప్పుడు రానున్న తరాలకి క్రీడల్లో మంచి అవకాశాన్ని ఇచ్చి వారికి కూడా క్రీడల పట్ల ఆసక్తి పెంచేదానికి ఇలాంటి కార్యక్రమాలు జరగటం చాలా సంతోషం. అందుకు ముందుకు వచ్చినటువంటి యూత్ ఆర్గనైజేషన్ని ప్రత్యేకంగా అభినందిస్తూ, పొదలకూరు ఇటీవలే రబ్బీ గేమ్ హై స్కూల్లో స్టేట్ వైడ్ ఆంధ్ర రాష్ట్రానికి సంబంధించినటువంటి పోటీలన్నీ కూడా పొదలకూరులో నిర్వహించటం, మళ్ళీ ఇప్పుడు క్రికెట్ సంబంధించి కూడా ఇక్కడ రావటం, రానున్న రోజుల్లో ఈ గ్రౌండ్లో ఇంకా మంచి కార్యక్రమాలు, స్టేట్ వైడ్ కార్యక్రమాలు కూడా జరగాలని కోరుకుంటూ, పొదలకూరు ముందుగా ఇక్కడ ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి ఈ ఆర్గనైజేషన్ సోదరులందరికీ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఈ కార్యక్రమం దిగ్విజయంగా జరగాలని కోరుకుంటూ సెలవు తీసుకున్నాను. ధన్యవాదాలు.
ఏసీఎస్ చైర్మన్ అట్లాగే మండల కన్వీనర్ అయిన మస్తాన్ బాబు గారికి, టీడీపీ మండల అధ్యక్షుడైన మల్లికార్జున నాయుడు గారికి, అట్లాగే మండల నాయకులైన బక్కం నాయుడు గారికి, వేదికను అలంకరించిన యువ ఎస్ఐలైన రామకృష్ణ, కండ్లేరు ఎస్ఐ, అట్లాగే చేజర్ల ఎస్ఐ గారికి, సుమన్ ఎస్ఐ గారికి, ఇతర పెద్దలకు, వచ్చిన ప్లేయర్స్ అందరికి కూడా, యూత్కి, ప్రెస్ మిత్రులకు నమస్కారాలు.
స్టార్ట్ చేయటం అనేది చాలా శుభదాయకం. చేసి అందరినీ ఒక టీం వర్క్గా ఇక్కడికి రప్పించి గేమ్స్ కండక్ట్ చేసి ఇట్లాంటి కార్యక్రమాలు చేయటం అనేది చాలా గొప్ప పరిణామం. ఈ రోజుల్లో ఇట్లాంటి ప్రోగ్రామ్స్ అనేవి కనుమరుగైపోయాయి. ఎవరి పనులు వాళ్ళు బిజీ బిజీ అయిపోయారు. అట్లాంటిది మండు టెండర్లో కూడా లెక్క చేయకుండా క్రికెట్ గేమ్ కండక్ట్ చేయటం అనేది, వాళ్ళ బిజీ లైఫ్ నుంచి తప్పుకొని ఇట్లా చేయటం అనేది అది ఒక హెల్తీ అట్మాస్ఫియర్, హెల్తీ సిచ్యువేషన్. ఇట్లాగే ఇట్లాంటి కార్యక్రమాలను ప్రోత్సహించాలని చెప్పేసి మన మండల నాయకుల్ని తెలియపరచుకుంటున్నాను. యూత్ కూడా ఒక ఫ్రెండ్లీ అట్మాస్ఫియర్లో గేమ్ కండక్ట్ చేసుకొని ఫ్రెష్ అట్మాస్ఫియర్లో ఎట్లాంటి ఇబ్బందులు లేకుండా, ఒకరినొకరు ఎట్లాంటి ఇబ్బందులు కలుగ చేసుకోకుండా మంచి వాతావరణంలో గేమ్స్ని పూర్తి చేసుకొని ఒక యూనిటీగా ఉన్నాము, కలిసిమెలిసి ఉన్నాము, ఒక ఫ్రెండ్లీ అట్మాస్ఫియర్లో ఉన్నాము అనే ఒక సెంటెన్స్ని కనపరచాలని చెప్పేసి నేను అందరికీ తెలియపరుచుకుంటూ వచ్చిన క్రీడాకారులందరికీ శుభాభినందనలు తెలియపరుచుకుంటున్నాను. నమస్కారం.
నూతన శుభాకాంక్షలు, అలాగే సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ ఒక మంచి వాతావరణాన్ని పండుగ రోజుల్లో కల్పించినటువంటి ఆర్గనైజర్ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇక్కడికి వచ్చిన క్రీడాకారులందరూ కూడా మంచి క్రీడను ప్రదర్శించి వచ్చిన ప్రేక్షకులకి ఆహ్లాదకరం కలిగించి ఎటువంటి వివాదాలకు తావు లేకుండా అందరూ కలిసిమెలిసి ఈ టోర్నమెంట్ విజయవంతం చేస్తారని ఈ కార్యక్రమానికి నన్ను ఆహ్వానించేందుకు ఆర్గనైజర్ ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.